పల్లవికి కల రావడంతో ఇక పాము పాము అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడే ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇటు బామ్మ, చంటి, చరణ్, అక్షిత, భువన, సుమలత అందరూ వస్తారనమాట అక్కడికి. ఏమైందమ్మా పల్లవి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవి, పాము నాకు కళ్ళలోకి వచ్చింది, కాదు కాదు నిజంగానే వచ్చింది, ఇంట్లోకి వచ్చింది, నా దగ్గరికి వచ్చింది, నన్ను తరుముతూ ఉంది, నేను ఎటు వెళ్తే అటే వచ్చింది అని చెప్పి అలా పల్లవి చెప్తూ ఉంటే, పాము ఏంటి ఇంట్లోకి రావడం ఏంటి అని చెప్పి అక్షిత అంటుంది. అయినా నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకు వచ్చింది కలేమో అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇలాంటివి కలలోనే కదా వచ్చేది అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి, లేదు నాకు ఏంటో నిజంగానే అనిపించింది, ఇది కలలా లేదు అని చెప్పి అనగానే ఇకప్పుడు ఇటు సుమలత, అక్షిత, భువన ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుతూ ఉంటారనమాట. ఇక ఇదంతా గండం వల్లే ఇలా అవుతుంది పల్లవికి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక పల్లవి చాలా భయపడుతూ ఉంటే, ఏం కాదులే అమ్మా, కొంచెం నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు, నువ్వు ప్రశాంతంగా పడుకో, ఏమన్నా ప్రాబ్లం అయితే మమ్మల్ని పిలువు అని చెప్పి ఇక అక్కడి నుంచి సుమలత వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఇటు సరే అమ్మ జాగ్రత్త అని చెప్పి ఇక అక్కడి నుంచి బామ్మ, చంటి, చరణ్ వీళ్ళు కూడా వెళ్ళిపోతారనమాట. ఇక పల్లవి ఏమో చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నైట్ అంతా ఆలోచిస్తూ ఉంటుంది, ఇలాంటి కల నాకు ఎప్పుడూ రాలేదు, ఇలా వచ్చింది ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి లేచి, ఇక నాకెందుకు ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి పెళ్ళి అనుకున్న దగ్గర నుంచి, అప్పుడేమో పూలకుండి తల మీద పడబోయింది, ఇక ఇటు అమ్మకేమో అలా జరిగింది షాపింగ్ కని బయలుదేరితే, ఇలా ఇక షాపింగ్ దగ్గరేమో ఫ్యాన్ వల్ల నాకు కరెంట్ షాక్ కొట్టింది, ఇప్పుడు చూస్తేనేమో నైట్ నాగుపాము కళ్ళలోకి వచ్చింది, ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పి చాలా కంగారు పడుతూ ఉంటే ఇక సుమలత ఇంటికి కారులో వస్తారనమాట గుండమ్మ, అలాగే ఇటు వాళ్ళ హస్బెండ్ వస్తారనమాట ఆదిత్య. ఇక గుండమ్మని చూడంగానే అమ్మ పల్లవి అనుకుంటూ గుండమ్మ కూడా వస్తుందనమాట. అమ్మ అనుకుంటూ పరిగెత్తుకుంటూ పల్లవి వచ్చి గుండమ్మని హక్ చేసుకొని అమ్మ అని చెప్పి ఏడుస్తూ భయపడుతూ ఉంటుంది. అమ్మ నీకు నైట్ కల వచ్చిందంట కదా పాము కల, మాకు తెలిసే వచ్చాము, మాకు చంటి ఫోన్ చేసి చెప్పాడు, నైటే చెప్పాడు. ఇక గుండమ్మ అయితే నైట్ అంతా నిద్రపోలేదు, ఇప్పుడే బయలుదేరదామని చెప్పి పట్టుపట్టింది, కానీ ఆ టైంలో వస్తే బాగోదు కదమ్మా, అందుకే ఇలా పొద్దున్న దాకా ఆపాను, ఇప్పుడు ఇక పరుగు పరుగున నీ దగ్గరకు వచ్చింది అని చెప్పి ఆదిత్య చెప్తూ ఉంటారు పల్లవితోని. ఇటు గుండమ్మ వాళ్ళు వచ్చారన్న విషయం వెళ్ళి ఇటు భువన, అక్షిత వెళ్ళి సుమలతకి చెప్తారనమాట. ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చినట్టు, వాళ్ళకి ఎలా తెలుసు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అక్షిత చెప్తుంది, ఏముంది ఈ చంటియే నైట్ ఫోన్ చేసి గుండమ్మ వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు పరుగు పరుగున వచ్చారు అని చెప్పి అనగానే, ఏదో గుడికి వెళ్ళాలి మొక్కు తీర్చుకుంటే అంటే దోషం పోతే బాగుంటుంది అన్నట్టు గుండమ్మ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అక్షిత వచ్చి చెప్తుంది. ఆయన మనం ఎందుకు వెళ్ళడంలే ఆంటీ అని చెప్పి అంటుంది అక్షిత భువన. అప్పుడు సుమలత, లేదు లేదు వెళ్ళాలి, లేదంటే వాళ్ళకి అనుమానం వస్తుంది, మనకి ఏది కన్సర్న్ లేనట్టు అనుకుంటారు, మనం వెళ్ళి నార్మల్గా కొంచెం కన్సర్న్ ఉన్నట్టుగానే మాట్లాడదాము అని చెప్పి సుమలత చెప్తూ ఉంటుంది అక్షిత భువనతోని. మరోపక్క ఇటు గుండమ్మ, ఆదిత్య, పల్లవి మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇలా ఇలా జరిగింది, నాకు కల వచ్చిందని చెప్తూ ఉంటే ఇక అప్పటికి అక్కడ బామ్మ, ప్రసాదరావు అలాగే ఇటు చంటి వస్తారనమాట.
పల్లవికి నైట్ ఇలా జరిగిందమ్మా అనగానే అదే మాకు చంటి ఫోన్ చేసి చెప్పాడండి అని చెప్పి అంటూ చెప్తూ ఉంటారనమాట. ఈ లోపల అక్కడికి సుమలత వాళ్ళు వస్తారు. వదిన గారు ఎప్పుడు వచ్చారు మీరు అని చెప్పి పలకరిస్తారనమాట. ఇప్పుడే వచ్చాము, అయితే పల్లవికి ఇలాంటి కళ రావడం అనేది కొంచెం ఎందుకో పెళ్ళికి ముందు ఇలా జరగడం అనేది కొంచెం మాకు అపశకునంలా అనిపిస్తుంది. గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయిస్తే సెట్ అవుతుంది అనిపిస్తుంది అని చెప్పి గుండమ్మ చెప్తుంది. నేను గుడికి వెళ్ళి అంతా మాట్లాడొచ్చాను పంతులు గారితోని, పూజ జరిపిస్తే బాగుంటుందని పంతులు గారు అన్నారు. ఇక మేము గుడికి తీసుకెళ్దాం అనుకున్నాము పల్లవిని అని చెప్పి అనగానే అయితే మేము కూడా వస్తాం పదండి, అందరం కలిసి వెళ్దాము అని చెప్పి అంటుంది సుమలత. ఇక అందరూ గుడికని బయలుదేరతారనమాట. ఇక పల్లవి చరణ్ ఇద్దరు కారులో గుడికి వస్తారనమాట. ఇటు గుండమ్మ వాళ్ళు కూడా వస్తారు. ఇక పల్లవి చరణ్ కారులోంచి దిగగానే ఇదంతా ఈ గుడి ఇదంతా ఏంటో అని చెప్పి చరణ్ అంటూ ఉంటే మరి కొన్ని కొన్ని దోషాలకి ఇట్లాగా చేయాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక అందరూ గుడిలోకి వెళ్తూ ఉంటారనమాట. ఇక ఇటు గుండమ్మ వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు గుడిలోకి. ఇక మేము కూడా వస్తున్నామని చెప్పి అంటుంది పల్లవి. చరణ్ మెల్లగా వస్తూ ఉంటే ఇక ఒక అడుక్కునే ఒక చిన్న బాబు వచ్చి అన్న అక్క నేను 2 రోజులైంది తిని కొంచెం డబ్బులు ఇవ్వండి అన్నట్టుగా అడుగుతూ ఉంటాడనమాట. ఇక అప్పుడు అలా వరుసలు అన్న అక్క అని చెప్పి అలా పిలుస్తూ ఉంటే ఇక చరణ్కి కోపం వచ్చి రేయ్ ఏంట్రా ఆ వరుస ఏంటి, పిలిస్తే అక్క బావ అని పిలువు, లేదంటే అన్న వదిన అని పిలువు, అక్క అన్న ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక పల్లవి అలా చూస్తూ ఉంటుంది చరణ్ని. ఇదేంటి ఇలా చెప్తున్నాడు నాకు కరెక్ట్గా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది పల్లవి. ఇక చరణ్ అలా అనేసరికి ఇక పల్లవి చాలా హ్యాపీ అయిపోతుందనమాట. ఇక వచ్చిన ఆ బాబు చేతిలో 500 నోటు పెట్టేస్తుంది. ఇక వాడు అక్కడి నుంచి పరుగుతో వెళ్ళిపోతాడు. అదేంటి వాడికి 500 నోటు ఇచ్చావేంటి అని చెప్పి చరణ్ అడుగుతాడు పల్లవిని. అప్పుడు పల్లవి, నువ్వు చెప్పిన మాట నాకు చాలా నచ్చింది చరణ్, అందుకే నేను వాడికి 500 నోటు ఇచ్చాను. అంటే నువ్వు నన్ను భార్యగా స్వీకరిస్తున్నట్టే కదా, వాడు మామూలుగా అన్న అక్క అని చెప్పి క్యాజువల్గా పిలిచాడు, నువ్వేమో పిలిస్తే అక్క బావ లేదంటే అన్న వదిన ఇలా పిలవమని చెప్పావు వరుసతోని, మరి అంటే నువ్వు నన్ను భార్యగా స్వీకరిస్తున్నట్టే కదా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక చరణ్ ఆ మాటకి షాక్ అవుతాడు. ఇక అప్పుడే అక్కడికి చంటి వస్తాడనమాట. ఇక చంటి రావడంతో జరిగిందంతా చెప్తూ ఉంటే సరే నేను వెళ్ళి కొబ్బరికాయలు తీసుకొస్తాను అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు చరణ్తోని చంటి అంటూ ఉంటాడు, అన్నయ్య నువ్వు వదిన్ని ఒప్పుకున్నావు, అందుకే నీ బ్రెయిన్ వాడేదో తెలియక అన్న అక్క అని చెప్పి అన్నాడు, నీ బ్రెయిన్ ఒప్పుకుంది కాబట్టే నువ్వు అన్న వదిన ఇలా పిలవమని చెప్పి అన్నావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే చంటి అంటూ ఉంటే అదేం లేదు అన్నట్టుగా చరణ్ మాట దాటేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పల్లవి కొబ్బరికాయలు అవి కొనుక్కొని తీసుకొస్తుంది. ఇక ఇటు చంటి చరణ్ పల్లవి గుళ్ళోకి వెళ్తారు. ఇక్కడ ఆల్రెడీ ఇటు గుండమ్మ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట గుళ్ళో. ఇక పంతులు గారు ఇక పల్లవి వాళ్ళు రావడంతో ఇక కావాల్సిన పూజ సామాగ్రి అన్నీ తెచ్చారా అని చెప్పి గుండమ్మ వాళ్ళని అడుగుతూ ఉంటారు. పంతులు గారు మీరు చెప్పినట్టు సలివిడి అలాగే ఆవు పాలు తీసుకొచ్చామని చెప్పి చూపిస్తుంటారనమాట గుండమ్మ. సరే అయితే ఇవాళ షష్ఠి కాబట్టి మీరు అమ్మాయికి ఇలాగా కళలు వచ్చాయని చెప్పి అన్నారు కాబట్టి మీరు ఈరోజు పూజ చేయిస్తే సర్పదోషం ఏమైనా ఉన్నా కూడా పోతుంది అని చెప్పి పంతులుగా చెప్తారు. పూజ కాసేపట్లో స్టార్ట్ చేద్దాము, అయితే ఈలోపు అమ్మాయిని ప్రదక్షిణ చేసి రమ్మనండి అని పంతులుగా చెప్పడంతో ఇక అక్కడున్న ప్రసాదరావు, ఏంట్రా నువ్వు ఇక్కడుండి మాత్రం ఏం చేస్తావు, ఇద్దరు ఏదైనా 50-50 ఇద్దరు వెళ్ళి ప్రదక్షిణ చేసి రండి అని చెప్పి చరణ్కి చెప్పడంతో సరే అని చెప్పి చరణ్ అలాగే పల్లవి ఇద్దరు ప్రదక్షిణాలు చేస్తారనమాట. ఇక ప్రదక్షిణాలు చేసి వస్తూ ఉంటే పల్లవి అలా వస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న భువన ఆల్రెడీ వింటుంది కదా పంతులు గారు ఈ ఆవు పాలు ఇవన్నీ చాలా ముఖ్యం అన్నట్టుగా. ఇక పల్లవి వెళ్ళి ఆవు పాల మీద పడిపోతే ఇక అప్పుడు పూజ కంప్లీట్ అవ్వదు కదా అన్నట్టుగా ఇటు భువన అనుకొని పల్లవి వస్తుంటే కావాలని కాలు అడ్డు పెడుతుందనమాట. ఇక పల్లవి చూసుకోకుండా ఆవు పాల మీద పడడంతో మొత్తం అంతా నేలపాలైపోతుందనమాట. ఇక అప్పుడు అయ్యయ్యో చాలా అపచారం, ఇలా జరగడం చాలా అపచారం అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇలా జరిగింది ఏంటి, అసలు ఈరోజు మంచి రోజు అని చెప్పి అన్నాను కానీ ఇలా అయిపోయింది పూజ, ఇప్పుడు ఎలా చేస్తాము, ఇంకా జస్ట్ ఒక 12 నిమిషాలు మాత్రమే ఉంది, ఈలోపు మంచి గడియలు లోపల స్టార్ట్ చేయాలి, లేదంటే ఇక మనం ఈ రోజంతా ఇక చేయడానికి లేదు, తర్వాత దుర్ముహూర్తం వచ్చేస్తుంది అని చెప్పి పంతులు గారు చెప్తారు. మరి ఆవు పాలు తీసుకొస్తే సరిపోతుంది కదా అని చెప్పి అనగానే ఇప్పటికిప్పుడు ఆవు పాలు అంటే ఇక్కడ దగ్గరలో కూడా ఎక్కడ దొరకవమ్మా, ఎలా ఏంటి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవికి గుర్తొస్తుంది, అసలు నేను ఊరికే పడలేదు కదా, ఈ భువన కాలు అడ్డు పెట్టడంతోనే పడ్డాను అని చెప్పి కోపంతో వెనక్కి వచ్చి భువన చెంప మీద కొడుతుంది. తన్నెందుకు కొట్టావని చెప్పి అక్షిత అడుగుతుంది. నేను వస్తూ ఉంటే కాలు అడ్డు పెట్టింది, తను అలా పెట్టబట్టే నేను పడ్డాను, ఇదంతా జరిగింది అని పల్లవి అంటూ ఉంటే తను ఏదో పొరపాటున తన కాలు అడ్డు అంటే నీకు తగులుంటుంది, కావాలని పడేసినట్టు చెప్తావేంటి అని సుమలత అంటుంది. ఇప్పుడు ఎలాగా మరి ఎలా పాలు లేవు కదా ఆవు పాలు అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక గుండమ్మ కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు పల్లవి, మీరేం కంగారు పడకండి, ఇక్కడ దగ్గరలోనే నాకు తెలిసిన ఒక డైరీ ఫామ్ ఉంది, వాళ్ళ దగ్గర నుంచి నేను ఇప్పుడే వెళ్ళి ఆవు పాలు తీసుకొస్తాను అని చెప్పి పల్లవి బయలుదేరుతుందనమాట. త్వరగా రావాలమ్మా, 12 నిమిషాలు మాత్రమే ఉంది, దుర్ముహూర్తం వచ్చేస్తుంది అని పంతులుగా చెప్తే ఈలోపే వచ్చేస్తుంది లేండి అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. ఇటు మరోపక్క అక్షిత, సుమలత అలాగే ఇటు భువన మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ నన్ను చంప మీద కొట్టింది ఆంటీ, దానికి బుద్ధి వచ్చేలాగా ఏదో చేయాలి అని చెప్పి అసలు దాన్ని ఈ పూజ కంప్లీట్ అవ్వనీయకుండా చేయాలి అని చెప్పి భువన చెప్తూ ఉంటే ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది సుమలతతో. వాళ్ళు ఏం ప్లాన్ చేయబోతున్నారు, పూజ కంప్లీట్ అవ్వకుండా పల్లవికి ఏ రకంగా అడ్డుపడబోతున్నారు అనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. సో ఎపిసోడ్లో ఇంతే అండి చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.